హలో హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్న వీడియో అయితే 4 ఎకరాల మామిడి తోట అండి. ఇది జనగామ జిల్లా. జనగామ జిల్లా నుండి అయితే మనకు 10 నుంచి 12 కిలోమీటర్ దూరంలో ఉంది. ఇది రైతు దగ్గర నుంచి అమ్మకానికి ఉంది. ఇది రెడ్డిస్ ప్రాపర్టీ. చుట్టూ జాలి ఫినిషింగ్ గేట్ ఉంది. ఇందులో గెస్ట్ హౌస్ కూడా ఉంది. ఇగో ఇది గెస్ట్ హౌస్ అండి. బాగుంది చూడండి. రెడ్ సాయిల్ భూమి ఇది. ఈసారి క్రాప్ కూడా వచ్చింది. హైదరాబాద్ నుండి అయితే మనకు 90 కిలోమీటర్ వస్తుంది. ఉప్పల్ నుంచి అయితే 75 కిలోమీటర్ వస్తుంది. జనగామ నుండి అయితే మనకు 10 నుంచి 12 కిలోమీటర్ దూరంలో ఉంది. మనకు బీటీ రోడ్ నుండి కేవలం 600 మీటర్ దూరంలో ఉందండి. మామిడి తోట ఇలా ఉంది చూడండి, బాగుంది రెడ్ సాయిల్గా. రైతు చెప్తున్న రేట్ అయితే 37 లక్షలు చెప్తుండు. కూర్చుంటే 35 లక్షలకు అయితే ఫైనల్ ఇచ్చేటట్టున్నాడు. ఇది రెడ్డిస్ ఓనరు, డైరెక్ట్ ఓనర్ అండి. మనకు ఎవరైనా కావాలనుకునేటోళ్ళు అయితే నాకు కాల్ చేయండి. ఇది జనగామ జిల్లా, జనగామ మండలం, రిజిస్ట్రేషన్ కూడా జనగామే ఉంటుంది.
సార్, అదే అదే, స్టాప్ స్టాప్.